హాయ్ అండి, నువ్వే కావాలి కదా మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక వైషు గదిలో టేబుల్ మీద ఉన్న మ్యారేజ్ ఫోటో తీసుకుని మంచం మీద పడుకుని ఫోటోలో వినయ్ని చూస్తూ ఉంటుంది. అయినా ఆ అమ్మాయి మీ గురించి మాట్లాడితేనే నేనెందుకు జెలస్ ఫీల్ అయ్యాను? వాళ్ళు మీ దగ్గరకు కూడా రాకూడదని ఎందుకు అనిపించింది? వాళ్ళ కోసం మీతో క్లోజ్గా ఉన్నా అది నాకు ఎందుకు సంతోషాన్ని ఇచ్చింది? అంటే నాకు తెలియకుండానే మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానా అని అనుకుంటూ ఉంటుంది వైషు. అలా అనుకున్నా కూడా ఎప్పుడూ వినయ్ దగ్గర బయటపడలేదు వైషు. కానీ సబ్జెక్టు వంకతో వినయ్ కాలేజీకి అప్పుడప్పుడు వెళ్తూనే ఉంది. వినయ్కి కూడా వైషు సబ్జెక్ట్ అడ్డు పెట్టుకుని వస్తుందని అర్థమవుతుంది. అలా రావటం నచ్చింది తనకి కూడా. అలాగే కాలేజీకి వెళ్ళినప్పుడల్లా సిరి, సంధ్య, కావ్యలతో బాగానే మాట్లాడుతూ ఉండేది. రోజు వినయ్ ఫస్ట్ కాలేజీకి వెళ్ళిపోతే తర్వాత వైష్ణవి తన బండి మీద కాలేజీకి వెళ్ళేది. ఆ రోజు వినయ్ వెళ్ళాక బయలుదేరదామని బండి తీస్తే స్టార్ట్ అవ్వలేదు. ఆటోలో కాలేజీకి వెళ్ళింది. ఆ రోజు వినయ్ కాలేజీకి వెళ్ళాలనుకుంది కానీ బండి లేదు. మధు వినయ్ వెళ్లే కాలేజీ వైపు వెళ్తుందని తెలిసి అక్కడ డ్రాప్ చేయమంది వైషు. ఏంటే నీలో ఈ మధ్య బాగా మార్పు వచ్చిందే అని అడిగింది రాధిక నవ్వుతూ. మార్పా నాలోనా? మరి పదే పదే మీ ఆయన కాలేజీకి పరువు తీస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగింది మధు. చెప్పాను కదా ఆయన చేత సబ్జెక్ట్ అందులోనూ డౌట్స్ చెప్పించుకోవాలని. అబ్బా మాకు చెవులో పూలు పెట్టకే తల్లి అని అంది రాధిక. నువ్వు ఊరుకో రాధి, అది నిజంగా సబ్జెక్టు చెప్పించుకోవాలనే వెళ్ళేది. కాకపోతే ఆ సబ్జెక్ట్ ఏంటో మనకి ఇంకా తెలియదు, ఎందుకంటే మనకి దానిలా ఇంకా పెళ్లి కాలేదు కదా అని అంది మధు. ఒసేయ్ మీరు అనుకున్నట్లు ఏమీ లేదు, ఇక ఆట పట్టించారంటే చంపేస్తాను. మధు ముందు ఇది చెప్పు, నన్ను ఆయన కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తావా లేక నేను ఆటోలో వెళ్ళనా అని అడిగింది వైషు. అమ్మాయి గారు కంగారు పడుతున్నారు కానీ డ్రాప్ చెయ్యవే, పాపం అసలే మొగుని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతుంది అని అంది రాధిక. మీకు దన్నం తల్లి, మీరే హెల్ప్ చేయనక్కర్లేదు, నేనే వెళ్తాలే. ఎందుకే అంత కోపం, పదం డ్రాప్ చేస్తాను అని అంది మధు. అని రాధిక మధు నవ్వుకుంటూ ఉంటే వైషు ఇంకా వాళ్ళని పట్టించుకోకుండా మధు బండి మీద వినయ్ కాలేజీకి వెళ్ళింది. డౌట్స్ క్లియర్ అయ్యి వెళ్దామనే టైంకి వినయ్తో బండి ప్రాబ్లం వచ్చింది, కొంచెం మా కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగింది వైషు. అయ్యో ఇప్పుడు ఇంపార్టెంట్ క్లాస్ ఉంది, నెక్స్ట్ అవర్ ఖాళీ, కానీ అంతసేపు వెయిట్ చేస్తే నీకు కాలేజీలో క్లాస్ మిస్ అవుతావుగా, ఆటో మీద వెళ్ళు, ఇంతకీ డబ్బులున్నాయా ఇవ్వనా అని అడిగాడు వినయ్. అక్కర్లేదు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళింది వైషు. వైషుకి వినయ్తో వెళ్ళాలని ఉంది. కాసేపు వెయిట్ చేద్దామా, ఆటోలో వెళ్ళమన్నాక ఇంకేం ఎదురు చూస్తాంలే అని మనసులోనే అనుకుంది. అని అనుకుని అడుగులో అడుగు వేసుకుంటూ స్లోగా వెళ్తూ ఉంటుంది వైషు. నిజంగానే ముద్దపప్పు ఈయన. అమ్మాయిలు బండెక్కుతానంటే ఎంతమంది హ్యాపీ ఫీల్ అయి తీసుకెళ్తారు, ఈయన మాత్రం ఆటోలో వెళ్ళు డబ్బులున్నాయి అంటాడా? ఈయన కోసం ఇంత దూరం ఎన్నిసార్లు వస్తున్నా, అయినా నాకంటే ఆ క్లాసులు ఎక్కువైపోయాయి ఈ మహానుభావుడికి అనుకుని తిట్టుకుంటూ నడుస్తూ ఉంటే వెనకాల బండి మీద వినయ్ వచ్చాడు. వైషు బండెక్కు అని అన్నాడు. అక్కర్లేదు, ఇంపార్టెంట్ క్లాస్ ఉందన్నారు, ఎందుకొచ్చారు?
నీకోసమే క్లాసుని నెక్స్ట్ అవర్కి మార్చి వేరే లెక్చరర్ని రిక్వెస్ట్ చేసి పంపాను అని వైషు చేతిలో బుక్స్ లాక్కుని బండి పాకెట్లో పెట్టాడు. ఎక్కువ అని అన్నాడు వినయ్. వైషుకి లోపల హ్యాపీగా ఉంది తన కోసం వచ్చినందుకు. వినయ్కి వైషు హత్తుకుని కూర్చుంటాదా అని చేతిలో బుక్స్ తీసుకుంటే వైషు వినయ్ని ఉడికించాలని భుజం మీద చేయి మాత్రమే వేసి కూర్చుంది. దారిలో ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఆపి, ఇంకా క్లాస్కి టైం ఉందిగా, ఐస్ క్రీమ్ తిని వెళ్దామా అని అడిగాడు వినయ్. సరేనంది తను కూడా. అక్కడ అందరూ జంటలుగా చేయి చేయి పట్టుకుని భుజాల మీద చేతులు వేసుకుని వస్తూ ఉన్నారు. అది చూసిన వినయ్ వైషు పక్కన నడుస్తూ భుజం మీద చేయి వేయాలా వద్దా అని అనుకుని వైషు భుజం వరకు చేయి వెళ్ళి వైషు చూస్తుందని ఆగిపోయి దిక్కులు చూస్తూ ఏమీ జరిగినట్లు చేయి వెనక్కు తీసేశాడు. తర్వాత వైష్ణవిని కాలేజీ దగ్గర దింపేశాడు. వైష్ణవికి వినయ్ చేయి వేయాలని ఆగిపోయింది తలుచుకుని నవ్వొచ్చి పాపం అని అనుకుంది. ఈయనకు నేను దగ్గరవుతున్నాను లేదో అర్థం కాక ఏడిపించి కన్ఫ్యూజ్ చేయాలని అనుకుంది మనసులోనే. వైషు కాలేజీ అయిపోయినప్పటికీ వినయ్ కాలేజీ బయట ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏంటిక్కడ మీరు అని అడిగింది. బండి రిపేర్ అన్నావుగా, ఇంటికి ఎలా వస్తావు, అందుకే వచ్చాను. వినయ్ కేరింగ్ వైష్ణవికి నచ్చింది. వైషు కాలేజీ దగ్గర వినయ్ వెయిట్ చేసి వైష్ణవిని తీసుకెళ్లడం అనుకోకుండా సిరి, సంధ్య, కావ్య చూసేశారు. అబ్బో, వైషు చెప్పింది నిజమేనే, sir full love and romantic అన్నమాట అని ఎంది సంధ్య. అందుకేగా వేరే కాలేజీలో అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్గా మెయింటైన్ చేస్తున్నారు. ఏ మాటకు ఆ మాటే, మన వినయ్ సారు ఈ Vaishu madam made for each అదర్లా ఉండారే అని అంది సిరి. నిజమేనే, అందుకే వీళ్ళకి మన కాలేజీ లవర్స్ పార్క్ అయ్యిందే. కాలేజీ ఏమో మీటింగ్ స్పాటు, ఇంకా స్టాఫ్ రూమ్ గురించి అయితే చెప్పనక్కర్లేదు, వీళ్ళకి రొమాంటిక్ అడ్డా అని నవ్వుకున్నారు వారందరూ. వైషు బండి రిపేర్ అన్న వంకతో వినయ్ బండి మీద వెళ్ళాలని, వినయ్ ఎర్లీగా వెళ్తాడు కదా అని అనుకుని తను కూడా ఎర్లీగా రెడీ అయింది. వైషు ఉద్దేశం తెలియక బండి లేకపోతే ఇబ్బంది కదా అని వైషుకి చెప్పకుండా బండి రిపేర్ చేయించి తాళాలిచ్చి బండి రెడీ అని వెళ్ళిపోయాడు వినయ్. ఎవరైనా బండి మీద తీసుకెళ్లొచ్చని రిపేర్ చేయించరు, కానీ ఈయన రిపేర్ చేయించి కీసిచ్చి ఏదో గొప్ప పని చేసినట్లు మరి దద్దోజనంలా తయారయ్యాడేంటి అని మనసులోనే బాధగా అనుకుంటుంది. అనుకుంటూ బాధగానే కాలేజీకి వెళ్ళింది వైషు. ఒకరోజు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ అయ్యాక స్టాఫ్ రూమ్ నుండి వైషు వినయ్ బయటకు వచ్చి వినయ్ నడుస్తూ ఉంటే వైషు వినయ్కి ఎదురుగా నిలబడి వెనక్కి స్లోగా నడుస్తూ, మీరు మీ సబ్జెక్ట్ కాకుండా ఏ సబ్జెక్ట్ అయినా ఎక్స్ప్లెయిన్ చేయగలరా అని అడిగింది. నాకు తెలిసినంత వరకు ఏ సబ్జెక్ట్ అయినా కరెక్ట్గా చెప్పగలను, ఇంతకీ ఏ సబ్జెక్ట్ కావాలి అని అడిగాడు. వైషు సిగ్గుపడుతూ, టైం వచ్చినప్పుడు చెప్తానులే, అది నాకు మీరు మాత్రమే చెప్పాల్సింది కూడా అని అంది. అని వెనక్కి నడవడం వల్ల కాలు స్లిప్ అయి పడబోతూ ఉంటే వినయ్ వైషు నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని ఆపాడు.
ఆ స్పర్శకు వైష్ణవి చేతిలో బుక్స్ జార విడిచి వినయ్ను చూస్తూ ఉండిపోయింది. వాళ్ళిద్దరూ అలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తుండగానే సిరి, సంధ్య, కావ్య వాళ్ళకి తెలియకుండా సెల్ ఫోన్లో ఫోటోలు తీశారు. వైషు తేరుకుని వినయ్ని విడిపించుకొని బుక్స్ తీసుకుని వినయ్ వంక ఓరగా చూస్తూ సిగ్గుపడి నవ్వుకొని వెళ్ళిపోయింది. వినయ్ నవ్వుతూ వైషు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. రోజులాగానే ఇంట్లో కంప్యూటర్ ముందు కూర్చొని వినయ్ వైష్ణవికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. అలాంటప్పుడు ఎప్పుడైనా పొరపాటున వినయ్ చెయ్యి తగిలినా గొడవ చేసే వైషు ఇప్పుడు తన చెయ్యి వినయ్ హ్యాండ్కి తాకేలా కావాలని పెట్టింది. పొరపాటున తాకిందేమో, ఇప్పుడు అబ్జర్వ్ చేసిందంటే కావాలని టచ్ చేశావని గొడవ చేసినా చేస్తుంది అని వినయ్ తన చెయ్యిని దూరం జరిపేశాడు. అబ్బో, గొడవ చేస్తానేమోనని భయపడుతున్నారా ఏంటి, చెప్తా అని అనుకుని మళ్ళీ సబ్జెక్టు వింటున్నట్లే విని మళ్ళీ తన చెయ్యి వినయ్ చేతి పక్కకు జరిపింది. ఈసారి వినయ్ చెయ్యి పూర్తిగా అక్కడి నుంచి తీసేశాడు. అనుకోకుండా టచ్ అయ్యిందా, కావాలని జరిపిందా, ఈ టచ్లో ఏదో తేడా కనిపిస్తుంది. కొంపదీసి ఇది గ్రీన్ సిగ్నల్ ఇస్తుంటే నేనే అర్థం చేసుకోవడం లేదా, ఒకసారి ట్రై చేస్తే పోలే అని మనసులో అనుకున్నాడు వినయ్. అలా అనుకుంటూ వైషు చేతి మీద తన చెయ్యి వేశాడు. వైషు ఏమీ అనలేదు, చెయ్యి తీయలేదు. వినయ్ హ్యాపీగా ఫీల్ అయ్యి కాసేపటికి వైష్ణవి భుజం మీద చెయ్యి వేసి నెమ్మదిగా ఆ చెయ్యి నడుము వైపుకు జరిపి అక్కడ పట్టుకోగానే స్టన్ అయిపోయి కొంచెం టెన్షన్గా కూడా అనిపించింది తనకి. అబ్బో సార్ చాలా ఫాస్ట్ అవుతున్నారే, కొంచెం బ్రేక్ వేయాల్సిందే అని అనుకుని తన చెయ్యిని వినయ్ చేతి నుండి తీసేసి సడన్గా లేచింది వైషు. ఇవాల్టికి చెప్పుకుంది చాలు అని అంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న టైంలో వద్దంటే ఎలా, ఇంపార్టెంట్ కూడా కదా అని అన్నాడు వినయ్. నాకు ఇప్పుడు వినే మూడ్ లేదు, ప్లీజ్ వదిలేయండి అని వెళుతూ నవ్వుకుంది వైషు. అబ్బా, పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి ఇంతలో ఏమైంది తనకి అని అనుకున్నాడు మనసులో. ఒకరోజు వైషు కాలేజీ నుంచి వస్తూ వినయ్ ఎవరో అమ్మాయితో క్లోజ్గా నవ్వుతూ మాట్లాడడం చూసి వైషుకి చాలా కోపం వచ్చింది. కాలేజీలో అమ్మాయిలు కామెంట్ చేస్తే వాళ్ళను ఈయనకి దూరంగా ఉండేలా చూశాను, కానీ బయట వేరే అమ్మాయిలతో క్లోజ్గా మాట్లాడుతున్నారు, ఎంతైనా బుద్ధి చూపిస్తున్నారు, ఛ అని అనుకుని వెళ్ళిపోయింది. ఇక వినయ్ ఇంటికి వచ్చేటప్పటికి వైషు కోపంతో సోఫాలో ముడుచుకుని కూర్చుని ఉంది. వినయ్ చూసి ఏమైంది ఇలా ఉంది అని అనుకున్నాడు. అలా అనుకుని ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళిపోయాడు వినయ్. చూసి కూడా కనీసం ఎందుకు ఇలా ఉన్నావని కూడా అడగలేదు. చూడు, అవునులే, మనకు ఊరి నిండా ఉండే అమ్మాయిలను చూసి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కోవడానికే టైం సరిపోదు, ఇక నన్నేం అడుగుతారులే అని అనుకుంది మనసులో. వినయ్ వైషు అలా మూడీగా కోపంగా ఉండడం చూసి తను ఎందుకు ఇలా ఉంది, పోనీ మూడు మార్చి ఏమైందో కనుక్కుంటే సరి, ఎలా మూడు మార్చడం అని అనుకున్నాడు వినయ్. అనుకుంటూ నిన్న ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు జరిగిన రొమాంటిక్ సీన్ గుర్తొచ్చి, వైషు నిన్న ఆపిన చోటు నుండి స్టార్ట్ చేద్దామా అని అన్నాడు వినయ్. వైషుకి అర్థం కాక ఏంటి అని అడిగింది. అదే నిన్న సబ్జెక్టు ఆపాం కదా, అదే కంటిన్యూ చేద్దామా అంటున్నా. వైషుకి అర్థమై దీనికి మాత్రం ఏం తక్కువ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరేమీ కంటిన్యూ చేయక్కర్లేదు అని అంది వైషు. అలా మధ్యలో వదిలేస్తే ఎలా, అదేదో కంప్లీట్ చేస్తేనే కదా బాగుంటుంది.
మీరు చెప్పే సబ్జెక్టు వినడానికి చాలామంది అమ్మాయిలు ఉంటారు, వెళ్ళి అక్కడ చెప్పుకొని కంటిన్యూ చేయండి అనింది కోపంగా. అబ్బాయి ఏమైంది అంత కోపంగా ఉన్నావు, అసలు ఈ వేరే అమ్మాయిల కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. రోడ్డు మీద కూడా అమ్మాయిలతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకోవడం, ఇక్కడికొచ్చి ఏమీ తెలియనట్లు అమ్మాయిలా అని ఎంత అమాయకంగా అడుగుతున్నారు అని అంది వైషు. రోడ్డు మీద అమ్మాయిలా అని ఆలోచిస్తూ గుర్తొచ్చింది, అర్థమైంది, నేనెవరో అమ్మాయితో నవ్వుతూ మాట్లాడడం చూసి అలా అడుగుతున్నావని. వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు జాబ్ మీద ఇక్కడికి వచ్చారట. ప్రజెంట్ నేను చదివిన కాలేజీలోనూ చదువుతున్నానన్నది. సర్లే పలకరించింది కదా అని నేను మాట్లాడాను. అయినా నేను తనతో మాట్లాడితే తప్పేముంది అని అడిగాడు వినయ్. దొరికిపోతే అందరూ ఏదో ఒకటి చెబుతారు, మీరు అంతే అని ఎందుకు కోపంగా. నమ్మితే నమ్ము, నమ్మకపోతే పో అని అన్నాడు వినయ్ కూడా కోపంతో అని గదిలోకి వెళ్ళిపోయాడు. వైషుకి ఇంకా చిరాగ్గా ఉండి అక్కడే ఆలోచిస్తూ సోఫాలో పడుకుండిపోయింది. మధ్యరాత్రిలో వినయ్ వచ్చి చూసి లేపడం ఎందుకులే అని దిండు తల కింద పెట్టి దుప్పటి కప్పి కాసేపు నిద్రలో ఉన్న వైషుని చూస్తూ దగ్గరగా కూర్చొని, చాలా ముద్దొస్తున్నావు, అయినా మరో అమ్మాయి నీడ నా మీద పడినా చంపేసేలా ఉన్నావు కదే, ఇంత జెల్సీ ఏంటే నీకు, అయినా నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని చెప్పకుండా ఆడుకుంటున్నావు కదా అని అనుకుని వైషు ముఖం మీద పడుతున్న జుట్టుని వెనక్కి తీశాడు. నిద్రలో కూడా నీ మోంలోని దిగులు తగ్గనే లేదు. ఈర్ష్య కాదు అది, నా పైన దాచుకున్న వల్లమాలిన ప్రేమని తెలుసు. మరి నేను నీవాడినేనని మాట ఇచ్చినా నమ్మగలవా అని అనుకుని వెళ్ళి సోఫాలో కూర్చుని వైషుని చూస్తూ నిద్రపోయాడు. మర్నాడు లేచేసరికి ఎదురుగా వినయ్ సోఫాలో కూర్చుని నిద్రపోవడం చూసిన వైషు తర్వాత తల కింద దిండు తనకి దుప్పటి కప్పి ఉండడం చూసి హ్యాపీగా ఫీల్ అయి మళ్ళీ నిన్నటి సంగతి గుర్తొచ్చి ఈ ప్రేమకేం తక్కువ లేదు అని అనుకుని వెళ్ళి కాఫీ కలిపి ఇద్దరికి తీసుకొచ్చింది. వైషు వినయ్ని నిద్రలేపగానే వైషుని చూసి గుడ్ మార్నింగ్ అని అన్నాడు వినయ్. వైషు సీరియస్గా కాఫీ అని అంది. నేను ఇంకా బ్రష్ చేయలేదు కదా. ఈ పద్ధతులన్నీ బాగానే పాటిస్తారు ఈ లెక్చరర్ గారు, కానీ అమ్మాయిల దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందో బుద్ధి అని మనసులోనే అనుకుంది. ఒక్కరోజుకి తాగితే ఏమవ్వదులే, తాగండి, రాత్రి కూడా సరిగా నిద్రపోయినట్లు లేరు కదా. అవుననుకో, సర్లే నువ్వు ఇచ్చాక కాదంటానా అని తీసుకుని తాగాడు వినయ్. తర్వాత ఫ్రెష్ అప్ అయి కాలేజీకి వెళ్ళాడు. వైషుకి మాత్రం కాలేజీకి వెళ్ళాలనిపించలేదు. వినయ్ గురించి ఆలోచిస్తూ కూర్చుంది. ఆయన్ని ఇన్ని రోజుల నుండి చూస్తున్నా, అయినా ఎందుకు ఆయన గురించి తప్పుగా ఆలోచిస్తున్నా? ఆయన అలాంటి వారేం కాదు, నువ్వే ఎక్కువగా ఆలోచిస్తున్నావు వైషు. కానీ వినయ్ తనకు దూరమైపోతాడేమోనని ఏదో తెలియని భయంతో కుదురుగా ఉండనివ్వలేదు. సాయంత్రం అవుతుండగా నిన్న వినయ్తో మాట్లాడిన అమ్మాయి వచ్చి వినయ్ ఇంటి తలుపు తట్టింది. వైషు తలుపు తెరిచి ఆ అమ్మాయిని గుర్తుపట్టింది.
ఏంటి ఈ అమ్మాయి ఏకంగా ఇంటికే వచ్చేసిందా? ఇది వినయ్ గారి హోమేనా అని అడిగింది ఆ అమ్మాయి. అవును. అయితే కరెక్ట్ అడ్రస్కే వచ్చానన్నమాట. మీరు అదే మీ పేరు అని అడిగింది. ఓ సారీ, నా పేరు లలిత అని అంది అమ్మాయి. మరి మీరు, I mean మీరు వినయ్కి ఏమవుతారు అని అడిగింది. నేను వినయ్ గారి వైఫ్, లోపలికి రండి అని పిలిచింది వైషు ముభావంగా. లలిత లోపలికి వస్తూ, ఓ వినయ్కి మ్యారేజ్ అయ్యిందా? అసలు చెప్పనే లేదు, మ్యారేజ్కి కూడా పిలవలేదు అని అంది లలిత. ఇక వైషు మనసులో అవునులే, అమ్మాయిలకి పెళ్ళయిందని ఎందుకు చెప్పుకుంటారు అని అనుకుంది. లలిత వైషు గురించి అడిగి తెలుసుకుంది. వైషు ముక్తసరిగా సమాధానం చెప్పింది. వినయ్ తనకు ఎలా ఫ్రెండ్స్ అనేది నిన్న వినయ్ చెప్పిందే లలిత కూడా చెప్పింది. కానీ ఇద్దరు ఒకటే స్టోరీ చెప్పాలనుకున్నారా లేక ఆయన చెప్పినట్లు ఇద్దరు ఫ్రెండ్సా అని మనసులోనే అనుకుని లలితకి కాఫీ ఇచ్చి కూర్చోగానే వినయ్ వచ్చి లలితను చూసి, హాయ్ లలిత, ఎంతసేపు అయింది వచ్చి అని నవ్వుతూ పలకరించాడు. అబ్బా ఎంత బాగా పిలుస్తున్నారు, నన్ను కూడా ఎప్పుడూ అంత బాగా పిలిచి ఉండరు అని అనుకుంది. జస్ట్ ఇప్పుడే వచ్చా. అది సరే కానీ నీకు పెళ్ళయిందని నిన్న కనిపించినప్పుడు కూడా అనలేదు, కనీసం మ్యారేజ్కి కూడా పిలవలేదేంటి వినయ్ అని అంది లలిత. అదేమీ లేదు, మ్యారేజ్కి చెప్దామంటే అంకుల్ అడ్రస్ తెలియలేదు, అందుకే పిలవలేకపోయా. జస్ట్ సరదాగా అడిగా కానీ ఇంతకీ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడిగింది. దీనికి అవసరమా ఇవన్నీ అని వైషు మనసులోనే తిట్టుకుంది. వైషు అందాన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అయ్యి ఉంటుంది అని అంది లలిత. వినయ్ నవ్వి రెండూ అనుకో అని అన్నాడు. వైషు మనసులో ఆశ్చర్యంగా, రెండూనా? ఇవన్నీ నేనెప్పుడు లవ్ చేశా అని అనుకుంది. నేను మాత్రం అరేంజ్ మ్యారేజే చేసుకుంటున్నా, అదే నా పెళ్ళని నిన్న చెప్పానుగా వినయ్. నిన్న నా ఉడ్బీతో షాపింగ్కి వచ్చా వైష్ణవి, అప్పుడే వినయ్ కనిపించాడు చానాళ్ల తర్వాత. ఆ టైంలో షాప్లో ఏదో మర్చిపోయానని ఆయనేమో వెనక్కి వెళ్లారు. వచ్చే వరకు ఉండమంటే వెళ్ళిపోవాలని కంగారు పడిపోయాడు. అందుకే ఆయన్ని పరిచయం చేయడం కుదరలేదు. సర్లే మ్యారేజీకి ఇంటికి వచ్చి పిలిస్తే బాగుంటుందని అడ్రస్ తీసుకున్నా. అప్పుడు వైషు వినయ్ గురించి తప్పుగా అనుకున్నానని ఫీల్ అయింది. నా మనసు అక్కడికి చెబుతూనే ఉంది ఎక్కువగా ఆలోచిస్తున్నావని, వింటేనా? ఇప్పుడు చూడు నిన్న నేనన్న మాటలకి ఎంత ఫీల్ అయ్యారో ఏంటో, తొందర ఎక్కువే నీకు అని మనసులోనే అనుకుంది వైష్ణవి. నువ్వు చాలా లక్కీ వైషు, చిన్నప్పటి నుంచి వినయ్ని చూస్తూ ఉన్నా, చాలా మంచివాడు అని అంది. వైషు నవ్వుకుంది ఆ మాటలకి. నిజమే, నేనే సరిగా అర్థం చేసుకోలేకపోయానే మనసులోనే అనుకుంది వైషు. ఓకే, మీరిద్దరూ తప్పకుండా మ్యారేజ్కి రావాలి అని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఇన్విటేషన్ తీసిచ్చింది లలిత. వైషు కూడా నవ్వుతూ తప్పకుండా వస్తాం అని అంది. Thank you అని వైషుని హగ్ చేసుకుని వెళ్ళింది లలిత. లేక లలిత వెళ్ళాక నిన్న చాలా బాధ పెట్టి మాట్లాడాను, ఇప్పుడు ఎలా ఫేస్ చేయాలి చూద్దాం అని వైషు వినయ్తో ఏమండి అని అంది. నిన్నటికి ఇప్పటికి వాయిస్లో చాలా చేంజ్ వచ్చింది అని అన్నాడు. అదేం లేదులే, కానీ నిన్న కూడా సబ్జెక్ట్ చెప్పుకోలేదు కదా, ఆ ఆపేసిన సబ్జెక్టు కంటిన్యూ చేద్దామంటారేమోనని అని అంది వైషు. వైషు, ఇవాళ నాకు చెప్పే మూడ్ లేదు.
మధ్యలో వదిలేస్తే ఎలా? కంప్లీట్ చేస్తే బెటరేమో. ఏంటి? ఇక వైషు తడబడుతూ అదే అదే సబ్జెక్టు అని అంది. ఇష్టం వచ్చినట్లు అనుమానించి ఆ అనుమానాలన్నీ తీరితే తప్ప సబ్జెక్టు కంటిన్యూ చేయాలని గుర్తురాలేదన్నమాట అని అన్నాడు వినయ్. రోడ్డు మీద అలా అమ్మాయితో నవ్వుతూ కనిపిస్తే ఎవరైనా అనుమానిస్తారు. అయినా అనుమానం ముందు పుట్టి మీ ఆడవాళ్ళు తర్వాత పుట్టుంటారులే అని అన్నాడు వినయ్. అబ్బా, అక్కడికి మీ మగవాళ్ళందరూ మంచివాళ్ళైనట్లు చెప్పకండి. మీ మగవాళ్ళు మంచిగా ఉంటే మా ఆడవాళ్లకు అనుమానం ఎందుకు వస్తుంది? ఓ అవునా? అయినా నేనెవరో అమ్మాయితో నవ్వుతూ మాట్లాడితే నీకెందుకంత బాధ? నీ దృష్టిలో నేనెలాగో మంచివాడిని కాదని డిసైడ్ చేసుకున్నావుగా, నేనెలా పోతే నీకెందుకు? సరే అయితే పోతాలేంటి, నాకేం బాధలేదు అని అంది కోపంగా వైషు. మంచివాడినని ప్రూవ్ అయ్యాక అలాగే అంటావులే గాని అంటూ వినయ్ వైషుకి క్లోజ్గా వచ్చి, నిజం చెప్పు, ఎందుకంత ఫీల్ అయ్యావు అని అడిగాడు. నేనేమీ ఫీల్ అవ్వలేదు అని నెట్టి వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు అది నా మీద లవ్వని. టైం వచ్చినప్పుడు నీ అంతట నువ్వే చెబుతావని ఎదురు చూస్తూ ఉన్నాను అని అన్నాడు వినయ్. నిజమా? ఆల్ the best, ఎదురు చూస్తూ ఉండండి అని అంది వైషు. వైషుకి ప్రేమ ఉన్నా కూడా కావాలని దూరం పెట్టి ఉడికిస్తూ ఉంది. ఈ సంగతేంటో ఈరోజు తేల్చుకోవాలి. ఇలా వినయ్ ఇలా ఆలోచిస్తూ ఉండగా వైషు గదిలోకి వచ్చింది.